ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో పర్యటిస్తున్నారు. మరి పులివెందుల్లో ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు, ఉల్లి రైతులు అయితే చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారని, ప్రభుత్వం ఆదుకోవట్లేదని చెప్పి ఆయన రైతు సమస్యల గురించి మాట్లాడుతున్నారు. వారి హయాంలో అందరికీ అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర లభించేదని ఆయన చెప్తున్నారు. మరి 2019 నుంచి 2024 వరకు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయా? నిజంగా ఇప్పుడు ఉల్లి రైతులే కాదు, ఏ రైతుల సమస్యలు కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
పులివెందుల్లో పర్యటిస్తున్నారు సార్. మరి విఐపి పాస్లను కూడా ఏదో అంటున్నారు కలవాలంటే కూడా. మరి ఇది ఎలా ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు, ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రావట్లేదు, ఉల్లి పరిస్థితులు, చిన్ని బత్తాయి రైతుల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది, మా హయాంలో ఎన్నడూ కూడా ఆ విధంగా లేదు, 5 ఏళ్ళు కూడా అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు ఇచ్చాము అని చెప్పి ఆయన చెప్తున్నారు. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో అటువంటి పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపైన ఏమంటారు మీరు?
ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల మీద మనలాంటి వాళ్ళం మాట్లాడే ఇది లేదు. ఏదైనా వాస్తవం ఉంటే దాని మీద ఏదన్నా సమాధానం చెప్పచ్చు. నువ్వన్నీ అబద్ధాలు చెప్పుకుంటూ, నువ్వు అన్ని అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ, నువ్వు అసలు వాస్తవ విరుద్ధమైన విషయాలు మాట్లాడుతూ తిరుగుతూ ఉంటే నీకు ఎవడు సమాధానం చెప్పాలి? నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తివి, నీకు విషయ పరిజ్ఞానం ఉండాలి, విషయాల మీద అవగాహన ఉండాలి, ప్రజెంట్ మార్కెట్ ట్రెండ్స్ ఏంటో, సిచ్యుయేషన్ ఏంటో తెలుసుకోవాలి. నీకు తెలియకపోతే ఎవరినన్నా అడిగి చెప్పాలి, తెలుసుకోవాలి. నీకు తెలియదు, ఎవడన్నా చెబితే వినవు, ఎవడన్నా చెప్పినా నీకు అర్థం కాదు. ఇంకా నిన్నేం చేయాలి? నీకు అసలు విషయ పరిజ్ఞానం ఉందా? నీకు వాడెవడో చెప్తాడా? రాసిచ్చేవాళ్ళు కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు, ఇతనికి రాసిస్తారు, నువ్వు ఇది చెప్పు, నువ్వు బాగా సెన్సేషన్ అయిపోతావు, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నీ గురించే మాట్లాడతారు అని వాడెవడో సలహా ఇచ్చాడు అనుకో, నువ్వు అదే వచ్చి మాట్లాడతావా? నీకు అసలు ఏంటి వాస్తవ పరిస్థితి ఏంటి? నీకు ఉల్లి రైతుల సమస్య ఏంటి? ఎప్పుడు వచ్చింది? అసలు సమస్య ఉందా లేదా? పరిష్కారం అయిందా కాలేదా? దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? ఇవన్నీ నేను తెలుసా నీకు? నీకు తెలియదు, ఎవడు చెప్పడు నీకు, చెప్పినా నీకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలలో దాదాపు 3 సంవత్సరాల పైన, 3-4 సంవత్సరాలు, అంటే సంవత్సరానికి 2 క్రాపులు, రబీ ఖరీఫ్ 2 వేసుకుంటే 6 క్రాపులకి ఉల్లి 500 రేటు దాట్లా.
500 కూడా రాలా, 500 కన్నా తక్కువకి అమ్మారు. అమ్ముకొని రైతు విలవిల ఏడుస్తూ వెళ్ళిపోయాడు మార్కెట్ యార్డ్ నుంచి. ఏడ్చాడు రైతు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వీళ్ళ నుంచి మనకు ఓట్లు రావు, వీళ్ళకి మనం అసలు నీకు ఓట్ల వేట తప్ప, నీకు వాడిని అరెస్ట్ చేద్దాం, వీడిని అరెస్ట్ చేద్దాం, వీడిని జైల్లో వేద్దాం, వాడిని జైల్లో వేద్దాం, ఈయన్ని కొడదాం, వాడిని కొడదాం, లేదు మద్యం కుంభకోణం చేద్దాం, ఇసుకలో దోచుకుందాం, నీకు లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని పెట్టి గనుల్లో దోచుకుందాం, ఇదే యావ, ఇదే ధ్యాస తప్ప నువ్వు ఏ రోజునన్నా బయటకు వచ్చావా, మాట్లాడావా, కర్నూలు మార్కెట్ యార్డ్కి వెళ్ళావా, ఉల్లి రైతుల గురించి తెలుసుకున్నావా, వాళ్ళ పరిస్థితి ఏంటో అవగాహన చేసుకున్నావా? ఏమీ లేదు. ఈ రోజునొచ్చి నువ్వు ఉల్లి రైతుకు 2000 కావాలంటున్నావు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో తెలుసా నీకు? అక్కడ మార్కెట్ యార్డ్లో ఎంత పలుకుతున్నదో తెలుసా నీకు? అవేవి వివరాలు తెలియవు. ఏం చెప్తాడు? ఆ వీడియో ఉంటుంది, అదొకటి వేయండి. అది ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది, హెరిటేజ్ గురించి మాట్లాడింది, అదొక ఒక్క నిమిషం వేయండి.
పైన పక్కన వీళ్ళు హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి,
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
ఇదే
ఇదే సార్ 100 గ్రాములు 35. హైదరాబాద్ 35.
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు.
ఆ వీడియోలో హెరిటేజ్ గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఇతనికి ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే, విషయ పరిజ్ఞానం ఉంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హెరిటేజ్ రీటైలు 2016లో మూసేశారు. వాళ్ళు అసలు రీటైల్ మార్కెట్లో లేరు. హెరిటేజ్ రీటైల్ మూసేశారు 2016, అంటే దాదాపుగా 10 ఏళ్ల కిందట మూసేశారు. అక్కడ ఆనియన్ అమ్మరు. బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. నువ్వు ఏమి ఎట్లా చేస్తావయ్యా, నువ్వు ఏం మాట్లాడతావు నీకే అర్థం కాదు. హెరిటేజ్లో ఆడెవడో ఇతను అడగటం, ఆడెవడో చెప్పటం. హైదరాబాదు హెరిటేజ్లోట 35 రూపాయలకి అమ్ముతున్నారట. హెరిటేజ్లో అసలు ఉల్లిపాయలే అమ్మర్రా బాబు. ఆడెవడో చెప్పటం, వాడెవడో చెప్పాడు. నువ్వేం చేయాలి? నువ్వు తెలుసుకోవాలి కదా. బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి కదా. కనీస జ్ఞానం అంటారు దాన్ని. బేసిక్ నాలెడ్జ్ అంటే కనీస జ్ఞానం. కనీస జ్ఞానం కూడా లేదా? హెరిటేజ్లో 35 రూపాయలు అమ్ముతారు. హెరిటేజ్కి ప్రాఫిట్ రావాలి కానీ రైతుకు రాకూడదా అంటాడు. పొద్దావు అంటే నువ్వు ఏదో ఒకటి ఒక సెన్సేషన్ మాట మాట్లాడితే నీకు విశేషమైన ప్రచారం వస్తుందన్న యావ తప్ప నీకు రైతు పట్ల కన్సర్న్ ఏముంది? నీకు అంతకు ముందర మామిడి రైతుల గురించి మాట్లాడాడు. మామిడి రైతులు తోతాపూరి మామిడి ఎవరు కొనాలి? పల్ప్ ఫ్యాక్టరీలు కొనాలి. పల్ప్ ఫ్యాక్టరీలు కొన్న తర్వాత టేబుల్ ఐటమ్గా కొన్ని వస్తాయి, అది వేరే విషయం. బల్క్ కన్జంప్షన్ పల్ప్ ఫ్యాక్టరీలు కొనాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పల్ప్ ఫ్యాక్టరీలు అన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని తమ్ముడు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు అవన్నీ. నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, ఎందుకురా రేట్ ఇవ్వట్లేదు, రైతుకి ఎందుకు అన్యాయం చేస్తున్నావురా అని. అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రాఫిట్ అంతా వచ్చేసిన తర్వాత ఈ లోపల ప్రభుత్వం చర్యలు తీసుకున్న తర్వాత నువ్వు వచ్చి ఏం చెప్పావు? ఆ మామిడి రైతులు తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి నువ్వు రోడ్డు మీద పోసి తొక్కుకుంటూ పోయావు. ఏమై ఈ పైశాచిక ఆనందం ఏంటి? ఇప్పుడు ఈ రోజున నీకు ఉల్లి రైతుల గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు అసలు ఎంత వస్తుందో తెలుసా? ప్రొడక్షన్ ఎంత వస్తుందో తెలుసా? ఎందుకు రేట్ ఎందుకు తగ్గిందో తెలుసా? నీకు మహారాష్ట్రలో ఉల్లి బంపర్ క్రాప్ వచ్చింది. వాళ్ళు ఒక్కసారి తీసుకొచ్చి మహారాష్ట్రలో ఉల్లి అంటే మొత్తం దేశం మొత్తం పరిచేస్తారు, మొత్తం తీసుకొచ్చారు. రాగానే ఒక్కరోజు కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతు రేటు పడిపోయింది అని తెలియగానే గవర్నమెంట్ అలర్ట్ అయిపోయింది. గవర్నమెంట్ అలర్ట్ అయిపోయింది వెంటనే. అదృష్టవశాత్తు ఏంటో తెలుసా, మన స్టేట్లో కూడా ఉల్లి బంపర్ క్రాప్ వచ్చింది. మహారాష్ట్ర నుంచి మహారాష్ట్రలో హార్వెస్టింగ్ తొందరగా అయింది, కోత తొందరగా అయిపోయింది. ఆడ తీసుకొచ్చి మార్కెట్లో మొత్తం పోసేసాడు. మన రైతుకి బంపర్ క్రాప్ ఉంది. ఈ లోపల మహారాష్ట్ర నుంచి ఉల్లి వచ్చేసింది. ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? వెంటనే కంట్రోల్ పెట్టేశారు. మొత్తం 10 కోట్ల రూపాయలు మార్క్ఫెడ్కి రిలీజ్ చేసేశారు. మార్క్ఫెడ్ వచ్చింది, కర్నూలు మార్కెట్ యార్డ్లో మొత్తం కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు, కొనటం మొదలుపెట్టారు. ఎంతో తెలుసా? 1200 రూపాయలు క్వింటాల్కి ఇచ్చారు. అంతకు ముందర కూడా రైతులు కొన్నది, అంటే రైతుల దగ్గర నుంచి ట్రేడర్లు కొన్నది కూడా తక్కువకేం కొనలే. ఆగస్టు 26వ తారీఖున 8,391 క్వింటాల్స్ వచ్చింది. క్వింటాల్స్ వస్తే అందులో 511 రూపాయలు కొంతమంది అమ్ముకొని వెళ్ళిపోయారు. మ్యాక్సిమం ప్రైస్ ఎంత వచ్చిందో తెలుసా? ఆ రోజున ఆగస్టు 26వ తారీఖు మ్యాక్సిమం ప్రైస్ వచ్చింది 1291 రూపాయలు వచ్చింది. నీకు ఆగస్టు 28వ తారీఖు 3,793 క్వింటాళ్ళు వచ్చింది. మినిమం ప్రైసు 520 రూపాయలు వచ్చింది. మ్యాక్సిమం ప్రైసు 1149 రూపాయలు వచ్చింది. 30వ తారీఖు 1289 క్వింటాల్స్ వచ్చింది.
వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ కింద టేక్ ఓవర్ చేశారు, 1200 రూపాయలు ఇచ్చేశారు. అంటే 1-2 రోజులు సఫర్ అయ్యాడు. మార్నింగ్ టైంలో తొందరగా అమ్ముకొని వెళ్ళిపోదాం అనుకుంటాడు రైతు, ట్రేడర్ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తాడు. కొంచెం తక్కువ రేటుకి అమ్ముతున్న మొత్తం రేటు మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుందని తెలిసిపోయింది, రేటు పెరిగిపోయింది, 1100 1200కి అమ్మేశారు. నీకు 30 తారీఖు నుంచి నీకు ఇది అయిపోయింది, స్టెబిలైజ్ అయిపోయింది. నీకు దానికి ఎంత ఇచ్చారో తెలుసా? అంటే గవర్నమెంట్ ఎస్టిమేషన్ వేసింది 5775 మెట్రిక్ టన్నుల ఉల్లి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేసి అవి కొనటానికి 10 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేశారు. ఇంకా తక్కువ పడితే ఇస్తామని చెప్పారు. దీన్ని ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ కింద రిలీజ్ చేసి ఇంకేం చేయాలి? ఉల్లి రైతులు హ్యాపీగా ఉన్నారు, నీకెందుకు బాధ? అంతకుముందు తోతాపురి మామిడి రైతులు కూడా వాళ్ళు క్రాప్ అంతా అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి మామిడి రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పావు. ఒక్క రైతు వచ్చాడా నీతోటి? నీ గుండాలు తప్ప బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్కి మామిడి రైతులు ఎవడన్నా వచ్చాడా? పైగా రైతుల్ని బెదిరించి ఆ పంట తీసుకెళ్లే పంటను తీసుకొచ్చి రోడ్డు మీద పోసినోడు నువ్వు. ఇప్పుడు చేయి, ఉల్లిపాయ తీసుకొచ్చి నువ్వు రోడ్డు మీద పోయి ఎందుకు పోయలే? ఎందుకు చెప్తున్నానంటే నువ్వు రోడ్డు మీద తెచ్చి పోయాలి అంటే గవర్నమెంట్ 1200 ఇస్తుంది, నువ్వు 2000 ఇవ్వని అడుగుతారు. అంత ఖర్చు పెట్టడం ఇష్టం లేక నువ్వు ఆ బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ దగ్గరేమో రైతుల్ని బెదిరించి వాళ్ళు తీసుకెళ్తూ పల్ప్ ఫ్యాక్టరీకి తీసుకెళ్తూ ఉంటే బెదిరించి తీసుకొచ్చి రోడ్డు మీద పోసావు. ఉల్లిపాయ ఆడ చేయటానికి వీల్లేదు నీకు. అంటే నువ్వు కనీసం బాధ్యతతోటి ప్రవర్తించాలి. నీకు బాధ్యత ఉండాలి. నేను అబద్ధాలు చెప్పకూడదు అనాలి, అబద్ధాలు చెప్పకూడదు అన్న జ్ఞానం ఉండాలి. నీకు 25వ తారీఖు, ఆగస్టు 25వ తారీఖు 12,903 క్వింటాల్స్ వచ్చింది. అంత వచ్చింది కదా. ట్రేడర్ కొన్నాడు. అప్పటికి ఇంకా గవర్నమెంట్ ఎంటర్ కాకముందరే ట్రేడరు 12,903 రూపాయలకు కొన్నాడు. అప్పటికి మార్కెట్ యార్డ్ వాళ్ళు కొనలే. 26వ తారీఖు 8,391 క్వింటాల్స్ వచ్చింది. ట్రేడరు 8,183 రూపాయలకు కొన్నాడు. అప్పుడు మార్కెట్ యార్డ్ కొన్నది వాళ్ళు ఎంత కొన్నారంటే 200 క్వింటాళ్ళు వాళ్ళు కొన్నారు. తర్వాత వినాయక చవితి హాలిడే వచ్చింది. నీకు 30వ తారీఖు 1289 క్వింటాల్స్ వచ్చింది. అంటే ఫిగర్ ఎందుకు చెప్తున్నానంటే తగ్గిపోయింది అప్పటికే.
వచ్చింది. అందులో ప్రైవేటు ట్రేడర్లు 1048 క్వింటాళ్ళు వాళ్ళు కొనేశారు. మార్కెట్ యార్డ్ వాళ్ళు కూడా 240 క్వింటాళ్ళు కొన్నారు. నీకేంటి అంటే నీకు 12,000 క్వింటాళ్ళ నుంచి మార్కెట్ యార్డుకు వచ్చింది 1200కు వచ్చింది. అంటే ఏంటి? ఉల్లి రైతు తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో అమ్ముకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. నీకేంటి ప్రాబ్లం? అసలు ఉల్లి అసలు 1200 రూపాయలు ఎట్లా ఫిక్స్ చేశారు గవర్నమెంట్, ఎట్లా ఫిక్స్ చేసింది అది కూడా ఆలోచిద్దాం. అది కూడా ఎట్లా ఫిక్స్ చేశారు అంటే కల్టివేషన్లో రబీ సీజను ఖరీఫ్ సీజన్లో ఎంత ప్రొడక్షన్ కాస్ట్ ఎంత పడుతుంది, రైతుకి ఎంత ఖర్చు అవుతుంది అని లెక్కేస్తే 800 రూపాయలు రబీ సీజన్లో రైతుకు ఉల్లి రైతుకి ఖర్చు అవుతుంది, అందుకని 1200 ఇద్దామని పెట్టారు. ఖరీఫ్ సీజన్లో 1000 రూపాయలు ఖర్చు అవుతుంది, అంటే వాటర్ అవైలబిలిటీ అవన్నీ నీకు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి 1200 ఇద్దామని పెట్టారు. మార్కెట్ ఫిక్స్ చేయటానికి అంటే ఒక రేటు ఫిక్స్ చేయటానికి నీకు ఒక స్థిరమైన ప్రొసీజర్ ఉంది. వ్యవసాయ శాఖ లేకపోతే మార్కెటింగ్ శాఖ వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఫిక్స్ చేసుకుంటారు. There is a process for fixation of price. నీకు అది తెలుసా? నీకు శాస్త్ర ప్రకారం ఇంత ప్రొడక్షన్ కాస్ట్ అవుతుంది, ఇంత ఇద్దామని ఒక నిర్ణయానికి వస్తారు. నీకు అది తెలియదు, నువ్వు అది ఎప్పుడు చేయలేదు. నీ టైంలో అమ్మింది 500 రూపాయలు, 500కి తక్కువ. నేను 500 మ్యాక్సిమం రేట్ చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి టైంలో ఉల్లి క్వింటాల్కి అమ్మింది. నువ్వు ఈ రోజున గవర్నమెంట్ 1200 ఇస్తుంటే వచ్చి ఏం చెప్తావు? 2000 ఇవ్వాలంట. 2000 కాదు 3000 ఇవ్వాలి. నేను కూడా చెప్తా, నేను గనక ఉల్లి రైతునైతే నాకు 3000 కావాలని అడుగుతా. వస్తుందా? పాసిబుల్ అవుతుందా? ఆలోచించాలి. ఏదైనా పని మాట చెప్పేటప్పుడు నువ్వు వచ్చే హెరిటేజ్ గురించి చెప్తావు, హెరిటేజ్ గురించి చెప్పా నీకు రీటైల్ హెరిటేజ్ రీటైలే లేదు అక్కడ. ఇదేవాడు అడగటం, అదేవాడో చెప్పటం. హైదరాబాద్లో 35 రూపాయలకు అమ్ముతున్నారు. బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. బేసిక్ నాలెడ్జ్ కూడా లేని మనిషి వచ్చి ఈ రోజున అసలు ఇంకొక విషయం ఏంటంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి టైంలో. డబ్బులు ఎంత అప్పు పెట్టిపోయాడు? 1657 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఆ బాకీలు తీర్చింది. ఆ తర్వాత ధాన్యం ప్రొక్యూర్ చేయంగానే 24 గంటలు కాదు, వాడు ఎత్తంగానే మాయిశ్చర్ ఎంతో చెప్పంగానే చూడంగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసింది.
మరి ఈ వచ్చి ఈ మేము ఆర్బీకేలు పెట్టాం, ఆర్బీకేలు పెట్టాం అంటారు. ఆర్బీకేకి రెంట్ కట్టకపోతే ఆర్బీకే ఆఫీసులన్నీ వైసీపీ నాయకుల దాంట్లో పెట్టుకున్నారు, గవర్నమెంట్ బాగా రెంట్ ఇస్తుందని. వైసీపీ నాయకులు ఇచ్చిన ఆఫీసులకే రెంట్ ఇవ్వాల గవర్నమెంట్. దాంతో వాళ్ళు ఆర్బీకేకి తాళాలు వేసుకొని పోయారు. ఇప్పుడు వచ్చి చెప్తాడు మేము ఆర్బీకేలు పెట్టామంటాడు. ఎక్కడ పెట్టావు చూపించు, ఏం చేసావు ఆర్బీకేల్లో? నువ్వు ధాన్యం ప్రొక్యూర్ చేసిన రైతుకే నువ్వు డబ్బులు ఇవ్వలేదు. నువ్వు వచ్చి నువ్వు ఇంకా ఇంకా నీకు మామిడి రైతు గురించి, ఉల్లి రైతు గురించి, మిర్చి రైతు గురించి నీ ఏం చెప్తావు? నువ్వు ఆక్వా రైతు గురించి పట్టించుకున్నావా? నువ్వు ఏ రైతు గురించి పట్టించుకోకుండా ప్యాలెస్లో కూర్చొని పరిపాలన చేసిన నువ్వు ఈ రోజున వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు.